హరిశేఖర మహారాజు శివశేఖర మహారాజు అని పేరు పెట్టిన పోలే వాళ్ళ కౌదానం ఇచ్చింది గోదానం ఇచ్చి బ్రహ్మల్ని ఏనాడు వెళ్ళిపోయాను. ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకొని అల్లార ముద్దుగా ఆదుకోవంగా అగో నెల రోజుల పిల్లగాళ్ళు అవుతున్నారు. ఓ పిల్లగా, ఇవల్లటి రోజు లోపల ఆత్మగల్ల కన్న తల్లి అటువంటి ఒక్క ఏనాడు నిర్మలవ్వలేదా అని అగో తింట ఉండదు తాగుతూ ఉండదా అని ఇక్కడ దగ్గరనైనా కానీ శ్రీ ఓదెల మల్లికార్జున కళాబృందాన్ని తీసుకొచ్చి రామ రామాన్న కీర్తనగా ఆవిచ్చేవాళ్ళు. మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క ఏనాడైనా గాని మరి నిర్మలవ్వ పేరు చెప్పి వాడకట్టు తల్లులందరూ కలిసి మా తోడ పుట్టకున్నా మా కూడా పెరగకున్నా మాకు అటువంటి ఒక్క చెల్లోల పోల మా ఇంటి లోపల మా వాడ మీద మెలిగిందని మేమే కన్న బిడ్డలం అయితమని వాళ్ళందరూ కలిసైన గాని రామ రామాన్న కీర్తనగా ఆవిచ్చేవాళ్ళు. అగో ఆ కన్న తల్లైన గాని నిర్మలవ్వ పేరు చెప్పి మరి పత్యం మంగవ్వ, మరి స్వామి అగో పత్యం రేణుక, మరి లక్ష్మయ్య, మరి పత్యం సునీత, మధుకరు, మరి చింతలకాయల రేణుక, మరి శ్రీనివాసు, గొడుగు అటువంటి ఒక్క స్వరూప రంగయ్య, మరి చింతకాయల లావణ్య స్వామి, మరి పద్యం మమత అటువంటి ఒక్క గౌరీ శంకరు, ఆత్మగల్ల పత్యం మాధవి అటువంటి ఒక్క మల్లేశు, మరి చింతకాయల సునీత అటువంటి ఒక్క సది, దాసరి మహేశ్వరి అటువంటి ఒక్క కుమారు, పెరుమన్ల భాగ్యలక్ష్మి గోపాలు, మరి గొడుగు స్రవంతి మధు, మరి పడాల అటువంటి ఒక్క లావణ్య అశోకు, మరి చింతకాయల శ్యామల అటువంటి ఒక్క సతీషు, గొడుగు కోమల చందు, ఆత్మగల్ల అటువంటి ఒక్క నందికొండ లావణ్య జగన్ రెడ్డి, మరి గాడిచెల్ల స్వరూప రాజేశము, గొడుగు అటువంటి ఒక్క సునీతన
గణిత గణిత
గణిత, మరి సంపతు, గాడిచెల్ల ప్రమీల అటువంటి ఒక్క వెంకటేశం, పెరుమన్ల రాజేశ్వరి రామస్వామి, మరి నేదురి కనకవ్వ అటువంటి యొక్క కనకయ్య, మరి ఐలవేని సువర్ణ స్వామి, మరి ఎర్రవేని అటువంటి యొక్క కీర్తిశేషులు రాధా సంపతు, మరి ఐలవేని అటువంటి యొక్క మమతా సంతోషు, వీళ్ళందరూ కలిసైనా గాని మరి నిర్మలవ్వ పేరు చెప్పి అగో తింట పేరుండది తాగుత పేరుండదా అని అగో కన్న తల్లి పేరు మీద రామ రామన్న కీర్తనగా ఆవిచ్చిన వీళ్ళందరికీ తోల మల్లయ్య తోడై ఉండాలి, దాళ్ళ మల్లయ్య దాపై ఉండాలి. నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి నిర్మలవ్వ?
ఇంకేమన్నా పేర్లు ఇంకేమన్నా?
నువ్వు ఏ రాజ్యాన్ని పోతివి నిర్మలవ్వా? ఓ అమ్మని.
నీ ఇద్దరు కొడుకులకేమి చెప్పి, నీ భర్తకేమి చెప్పి, మాకేమి చెప్పి పోతివే నిర్మలా. నీ బంగారు ముఖము బండల్ల పాలు చేసివా ఓ నిర్మల నీవు. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి మమ్ము వీడి వెళ్ళినావా నిర్మలా. నీ జ్ఞాపకాలు మరవాలేమో నిర్మలవ్వా, జ్ఞాపకాలు మరవాలేమో నిర్మలవ్వా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి మాము విడి ఎల్లినవా మాయమ్మ. నీ జ్ఞాపకాలు మరవాలేమే మాయమ్మ, నీ జ్ఞాపకాలు మరవాలేమే నిర్మలమ్మ.
అయ్యో బలగాన్ని వాసినావా, బంధువులా వాసినావా,
బలగాన్ని వాసినావా, బాంధవులా వాసినావా,
ఈడుగాని ఈడులోనా, జోడుగాని జోడులోనా,
ఈడుగాని ఈడులోనా, తోడుగాని తోడులోనా,
నీ భర్తకేమి చెప్పినావు, పిల్లలకు ఏమి చెప్పి,
భర్తకేమి చెప్పినావు, పిల్లలకు ఏమి చెప్పి,
ఎక్కడెళ్ళి పోతివే నా చెల్లె. నీ జ్ఞాపకాలు మరవాలేమో నిర్మలమ్మా, నీ జ్ఞాపకాలు మరవాలేమో నా చెల్లె.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి మమ్ము విడి ఎల్లినవా మారయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేమే అక్కయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేమే నిర్మలమ్మ.
నా కొడుకా మహేశయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా.
నా కొడక మాయేసు నేనెళ్ళిపోతానున్నా,
నా కొడుకా వర్షితయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా.
నా కొడక వర్షితయ్యా నేనెళ్ళిపోతాను.
శివుడి చెట్టు పెట్టినాడు కొడుకులారా. ఎప్పుడు కాయ కోసినాడు కొడుకులారా, నేనెళ్ళి పోతా ఉన్నా కొడుకులారో.
మాతో నుండి నీడలా మాతో నడిచి
మమ్ము వీడి ఎల్లినావా.
మా తల్లే, నీ జ్ఞాపకాలు మరవాలేమే మా తల్లి, నీ జ్ఞాపకాలు మరవాలేమే నిర్మలవ్వ.
ఓ మంగవ్వ, నేనెళ్ళిపోతున్నా, సామన్నా నేను పోతున్నా, నేనెళ్ళిపోతున్నా రేణుకవ్వ, లక్ష్మయ్య, సునీత, మధుకరు, రేణుకవ్వ, శ్రీనివాసు, స్వరూపవ్వ, రంగయ్య, నేనెళ్ళిపోతున్నా, లావణ్య, సామన్న, నాతో కూడా ఒక మమతవ్వ, నేనెళ్ళిపోతున్నా, గౌరీ శంకరు, మాధవి, మల్లేశు, సునీత, సదన్న, మహేశ్వరి, కుమారన్న, నేను పోతున్నా, భాగ్యలక్ష్మి, నేనెళ్ళిపోతున్నా, గోపాలు, స్రవంతి, మధు, లావణ్య, అశోకు, శ్యామలవ్వ, సతీష్, కోమలా, చందు, నేను పోతున్నా అక్కలారా. లావణ్య, జగన్ రెడ్డి, స్వరూపవ్వ, రాజేశు, గణిత, నేనెళ్ళిపోతున్న, సంపదు, ప్రమీల, నేనెళ్ళిపోతున్న, వెంకటేశం, రాజేశ్వరవ్వ, రామస్వామి, కనకవ్వ, కనకయ్య, సువర్ణ, సామన్న, నేనెళ్ళిపోతున్న, రాధా, సంపదు, నాతో కూడా ఒక మమతా, సంతోషు, నేను లేకున్నా గాని అక్క ఇవాళ నన్నాది వేసుకుంటున్నారా? నా ఇద్దరు కొడుకులు ఉంటారు, నా భర్త సంపద ఉంటాడు. ఓ నాదా, ఇద్దరు పిల్లగల్ల నీ చేతిలో పెట్టిపోతున్నా నాదా, మన కొడుకులు పైలో నాదా, ఈ ఎడమ చేత నాదా, కొట్టబోకు నాదా, ఎంగిల్ నోట నాదా, తిట్టబోకు నాదా. ఓ అక్కలారా, నేను వెళ్ళిపోతున్నా, నా ఇద్దరు కొడుకులు ఉంటారు. ఎన్నడన్నా మీ వేడికత్తే నిన్నున్న నాటి ఓల నా కొడుకులు చూసుకోవాలమ్మా. ఆత్మగల్లా అటువంటి ఒక్క ఏనాడు ఆ నిర్మలవ్వ పేరు చెప్పి వీళ్ళందరూ కలిసి రామ రామన్న కీర్తన గావించినందుకు తోల మల్లయ్య తోడై ఉండాలి, దాళ్ళ మల్లయ్య దాపై ఉండాలి, కల్లోపల నిర్మలవ్వ కనిపించిపోవాలి, మన కళాకార దీవెన కలకాలం ఉండాలనోయి.